మంచిది. మన ప్రభువును రక్షకుడునైన యేసు క్రీస్తు నామములో ఈ శుక్రవారము ఉపవాస కూడికకు వచ్చిన మీకును వాక్యాన్ని వీక్షిస్తున్నటువంటి ఆత్మీయులైన మీ అందరికీ ప్రభు అయిన యేసు క్రీస్తు నామములో హృదయపూర్వకమైన వందనాలు. ప్రైస్తున్నాడు. ఈవేళ ఒక చిన్న మాటను మనందరం కలిసి నేర్చుకుందాము. ప్రభువే మనందరితో మాట్లాడును గాక. యోబు గ్రంథము 2వ అధ్యాయము 9వ వచనంలోని ఒక చిన్న భాగాన్ని ఈ పూట మనందరం ధ్యానించుకుందాము. చూడండి, బైబిల్ ఉన్నవారు యోబు గ్రంథం 2వ అధ్యాయము 9వ వచనము.
అతని భార్య వచ్చి,
యోబు భార్య యోబు యొద్దకు వచ్చి,
నీవు ఇంకను యథార్థతను వదలకయుందువా?
ఏమయ్యా, నీవు నీ యథార్థతను ఇంకనూ వదలక యుందువా?
వదలకయుందువా? దేవుని దూషించి మరణము కమ్మనెను.
దేవుణ్ణి దూషించి
మరణము కమ్మనేను.
చాలండి. ఇక్కడ రాయబడిన మాటలో నుంచి ప్రభువే మనందరితో మాట్లాడును గాక.
ఆమేన్.
యోబు భార్య ఏమని చెప్తుందంటే, యోబు దగ్గరకు వచ్చి, అయ్యా, ఈ ఊజు అనే దేశమందు నీవు యథార్థవంతుడవు, నీవు భయభక్తులు కలిగిన వాడవు, నీవు న్యాయాధిపతిగా న్యాయం కలిగిన వాడవు, నీవు చెడుతనమును విసర్జించిన వాడవు, నువ్వు భయం కలిగినటువంటి మంచి వ్యక్తివి. నువ్వు ఎంత యథార్థవంతుడవో నువ్వు కాదు సాక్ష్యం చెప్పేది, సర్వశక్తి కలిగినటువంటి దేవుడే నీ గురించి సాక్ష్యం ఇచ్చాడు. ఏమని? నీవు ఈ దేశమందు యథార్థవంతుడు అని. అయితే నీ యథార్థతను బట్టి దేవుడే ఆయన సంతోషిస్తున్నాడు కదా. ఇటువంటి యథార్థ నిమిత్తమై నేను ఒక మాట అడగాలనుకుంటున్నానయ్యా, ఏమయ్యా అని అడుగుతూ ఏమంటుందంటే, 7 కొడుకులు చనిపోయారు, 3 కుమార్తెలు మరణించారు, కుటుంబం అంతా ఖాళీగా అయిపోయింది, ఇక మిగిలింది నీవు నేనే, ఇక మనం ఇద్దరమే ఉన్నాము. ఇద్దరుగా ఉన్నటువంటి మన జీవితంలో ఇంకా ప్రార్థన ప్రార్థన ప్రార్థన, ప్రభు ఆరాధన, భక్తి వైరాగ్యము, ఉపదేశ క్రమము, ప్రతిష్ట సమర్పణ అనేటువంటి వీటినే ఆలోచిస్తున్నావా? ఇంకనూ నువ్వు యథార్థతను విడిచిపెట్టవా?
ఒంటెలు, గొర్రెలు, దుక్కిటెద్దులు, గాడిదలు, పశు సంపద అంతా కోల్పోయాము. పర్వాలే, మరలా కొనుక్కోవచ్చు అనుకోవచ్చు. కన్న పిల్లలు పోగొట్టుకున్నాము, దేవునికి ఇష్టమైనారేమో అనుకున్నాం కదా. కానీ నీ ఆరోగ్య పరిస్థితి కూడా బహు భయంకరంగా రోజు రోజుకు దిగజారుతుంది కదా. ఈ రాత్రి వేళ ఈ ఉపవాస కూడికలో పాల్గొన్న నీతోనూ, దూరంలో ఉండి ఈ వాక్యాన్ని ఆసక్తితో ప్రభు నాతో మాట్లాడాలి, ప్రభు మాటలను బట్టి నన్ను నేను సరిచేసుకొని దీవించబడాలని ఆశ కలిగిన నీతో ప్రభు మాట్లాడుతున్నాడు. ఇంకా ఎంతకాలము, ఇంకా ఎంతకాలము? చూస్తూ చూస్తుండగానే ఒక్కొక్క రోజు, ఒక్కొక్క వారం, ఒక్కొక్క నెలగా సంవత్సరాలు గడిచిపోతున్నవి. నీడ దాటిపోయినట్లుగా సంవత్సరాలు అయిపోతున్నా ఈ జీవితంలో ఒక మేలు లేదే, ఈ జీవితంలో ఒక ఆశీర్వాదం లేదే. ఒకప్పుడు దీవెనకరంగా ఉన్నాము, ఈ రోజు ఇటువంటి పరిస్థితిని బాధపడుతున్నావా? అనేకులు నిన్ను యోబును తన భార్య అడిగినట్లుగా నిన్ను అడుగుతున్నారా? ఎవరు ఒకవేళ అడగలేని స్థితిలో ఉంటే నీ మనస్సాక్షి నిన్ను అలాగున ప్రశ్నిస్తున్నట్లయితే జాగ్రత్త. ఇంకా ఎంతకాలము, ఇంకా ఎంతకాలము? ఎప్పుడు ఈ అప్పులు తీర్చబడతాయి? ఎప్పుడు ఆరోగ్యాన్ని పొందుకుంటాము? ఎప్పుడు పిల్లలకు పెళ్లి చేస్తాము? ఎప్పుడు ఈ ప్రారంభించిన ఇల్లును మనం కట్టి ముగిస్తాము? ఎప్పుడు మనము దీవెనకరంగా ఉంటామయ్యా అని అనేక సార్లు ఆలోచిస్తూ నువ్వు బాధపడుతున్న నీతో ప్రభు మాట్లాడుతున్నాడు. ఇంకా ఎంతకాలము? ఇప్పటికే ఉన్న కాలము, వయస్సు, అనుభవం అయిపోయింది. ఈ వయసుకు చేరాము, బలము కోల్పోయాము, శక్తిని కోల్పోయాము, జ్ఞానం కోల్పోయాము. నా అనువారు ఎవరు లేని ఈ రోజుల్లో కూడా ఇంకా యథార్థత, ఇంకా విశ్వాసము, ఇంకా భక్తి, ఇంకా పరిశుద్ధత, ఇంకా ఆరాధన అని ఆలోచిస్తున్నావే అని ఆనాడు యోబు భార్య యోబును అడిగింది. ఈరోజు నిన్ను నీ మనస్సు, నీ కుటుంబం, నీ బంధువులు, స్నేహితులు, నీ మిత్రులు, నీ శ్రేయోభిలాషులు అడుగుతున్నారేమో, ఇంకా ఎంతకాలం అమ్మా ప్రభు ప్రభు అనుకుంటూ తిరిగావు, ప్రభు కోసం మమ్మల్ని అందరినీ దూరం చేశావు, ప్రభు అనుకుంటూ ఆరాధనను విడిచిపెట్టి నా దేవుడుంటే చాలనుకున్నావు కదా అని అనేకులు ఇప్పుడు నిన్ను మరలా ప్రశ్నించడం ప్రారంభిస్తే, ఒకప్పుడు నువ్వు మాట్లాడితే ఎవరు ఎదురు మాట్లాడలేని వారు, నిన్ను చూసి భయపడి సంతోషించి నిన్ను గౌరవించేవారే ఏ వయస్సు భేదం లేకుండా ఈరోజు నిన్ను ప్రశ్నిస్తున్నారా? యోబు భార్య అంటుంది, అయ్యా ఇంకా ఎంతకాలము, ఇంకా విడిచిపెట్టవా? పశు సంపద సర్వము సమాజాన్ని కోల్పోయాము, కన్న పిల్లలు పోగొట్టుకున్నాము, కనీసం కట్టుకున్న మనమైనా మన ఆరోగ్యాన్ని కూడా పోగొట్టుకుంటుంటే, ఇటువంటి స్థితిలో కూడా, ఇటువంటి భయంకరమైనటువంటి పరిస్థితిలో కూడా ఇంకా దేవుడే అంటావే అని నీకు కొన్నిసార్లు అనిపిస్తుంటుంది. ఏమోనండి, దేవుడు గొప్పవాడని విన్నాను, అనుకున్నాను, పాటలు పాడాను, ఎక్కడో చూశాను, అది ఒకప్పుడు, కానీ ఇప్పుడు దేవుడు ఏమీ చేయలేడేమో అనే స్థితికి వెళ్ళినట్లయితే ఈ రాత్రి నా ప్రభు కార్యం చేయబోతున్నాడు. హల్లెలూయా. ఇంకా ఎంతకాలము, ఇంకా ఎంతకాలం అండి? ఎదురు చూసి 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 కన్నులు కాయలు కాస్తున్నాయి. ఇక నాకు ఓపిక లేదు, ఇంకా నేను ఎదురు చూసే బలమే లేదన్నట్టుగా నువ్వు దిగులు చెందుతున్నట్లయితే, ప్రియమైన సహోదరి సహోదరుడా, పరీక్షలు రాసి రాసి ఆ ఉద్యోగం రాదు, వివాహ సంబంధాలు చూసి చూసి ఒకటి సరికాదు, ఏదన్నా ప్రారంభిస్తే వెంటనే పాడైపోతుంది, ఏదన్నా పనే వ్యాపారమా ఎక్కడైనా వెళ్దామంటే ఎక్కడ చూసినా ప్రయోజనం లేదు. అయినప్పటికీ దేవుని ఆరాధన, దేవుడు కార్యం చేస్తాడనే విశ్వాసం కలిగి జీవిస్తున్న సంఘముగా ఉన్న నీతో ప్రభు మాట్లాడుతున్నాడు. జాగ్రత్త. ఇంకా ఎంతకాలము, ఇంకా ఎంతకాలం అండి? నాతో వచ్చిన వారు, నాకంటే చిన్నవారు, అప్పుడే మొన్న మొన్న వచ్చిన వారు ఈరోజు ఇలా ఎదుగుతూ ఉంటే, మా ఇంటి పక్కన ఉన్నవారు, మా బంధువుల్లో వారు వీరు అలాగ చలామణి అవుతుంటే, ఇంత భక్తిగా, నిష్టగా, జాగ్రత్తగా మెలకువ కలిగి ఉన్నటువంటి నా జీవితంలో ఏంటిది దుఃఖము, ఏంటిది దుఃఖ సముద్రము అని నువ్వు అనేక రీతులుగా తల్లడిల్లిపోతున్నట్లయితే నీ ప్రాణంను నా దేవుడు త్రాణ పుట్టించునుగాక. నిన్ను మరలా ఆయన నీ ప్రాణాన్ని తెప్పరిల్ల చేయబోతున్నాడు. బాధపడకు, దిగులు పడకు, ఎంతకాలము ఎంతకాలము అని కాలాన్ని బేరీజు వేసుకోకు. ఇంకా ఎంతకాలమని బేరీజు చేసుకోకు. ఆయన అంటున్నాడు, ఇంకా ఎంతకాలమని దిగులు పడకుండా. చూడండి, ఆది కాండము 18వ అధ్యాయము 22వ వచనం నాన్న. అబ్రహము ఇంకా ఇంకా అని ఎదురు చూడక ఏం చేశాడో అక్కడ వాక్యం చెప్తుంది. ఆది కాండము 18వ అధ్యాయము 22వ వచనము.
ఆ మనుషులు అక్కడి నుండి తిరిగి సొదొమ వైపుకు వెళ్ళిరి. అబ్రహాము ఇంకా యెహోవా సన్నిధిని నిలుచుచుండెను.
ఇంకా యెహోవా సన్నిధిలో హల్లెలూయా.
నిలుచుచుండెను.
ఇంకా ఎప్పుడు, ఇంకా ఎప్పుడు, ఇంకా ఎప్పుడు? ఇన్ని మందులు మాత్రలు వాడామే, ఇన్ని బిళ్ళలు తీసుకుంటున్నాము, ఎంతగా ప్రార్థన చేస్తున్నాము, ఇవన్నీ వాడాం కదా, హోమియోపతి, అల్లోపతి, ఈపతి, ఆపతి, ఆయుర్వేదిక్, ఇన్ని వాడాము కదా, అయినా మార్పు లేదే. ఇంకా ఎంతకాలం అని దిగులు పడకుండా అబ్రహాము చేసినట్లుగా చేయుదుముగాక.
సొదొమ గొమొర్రా నిమిత్తమై దేవునికి అబ్రహాంకు మధ్యలో జరుగుతుంది. అయ్యా, ఈ దేశంలో ఈ సొదొమలో ఒక 50 మంది ఉంటే, 50 మంది నీతిమంతులుంటే ఈ దేశాన్ని, ఈ ప్రాంతాన్ని నువ్వు క్షమించేస్తావా అంటే, అలాగే. అవునా, 50 మంది ఉంటారా? 50 మంది ఉంటారో ఉండరో, తొందరపడి చెప్పానేమో. 40 మంది, 20 మంది, 10 మంది, ఐదుగురు అన్నట్టుగా తన లెక్కలో తాను తీసుకుంటున్నాడు. అబ్రహము ఆనాడు చేసిన పని ఏంటంటే, ఇంకా ఎప్పుడండి, ఎప్పుడు మేలు జరుగుతుంది? వాగ్దానం మారిపోతుంది, సంవత్సరం మారిపోతుంది, క్యాలెండర్ మారిపోతుంది, పిల్లల తరగతులు మారిపోతున్నాయి, అకాడమిక్ మారిపోతుంది, ఎత్తు పెరిగిపోతున్నారు, వయసు పెరిగిపోతున్నారు, బరువు పెరిగిపోతున్నారు. చూస్తూ చూస్తుండగానే వాతావరణం, ప్రపంచం, ప్రకృతి పరిస్థితులు మారిపోతున్నాయి కదా అని ఆలోచిస్తున్న నీతో ప్రభు మాట్లాడుతున్న మాట, ఇంకా ఎంతకాలమని ఎదురు చూడక, ఎప్పుడు చేస్తాడండి అని దిగులు పడక, అబ్రహము ఇంకను ఏం చేశాడంటే దేవుని సన్నిధిలో నిలిచాడు. స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా.
రెండు చేతుల పైకి చెప్పండి, హల్లెలూయా. నువ్వు ఇంకా చేయవలసింది ఇంకా ఎప్పుడు జరగదా, ఇంకా అయిపోయిందా నా జీవితము, ఇంతే అండి అని అనుకుంటున్నావా?
హల్లెలూయా.
రాళ్ల ద్వారా కేకలు వేయించగలిగిన దేవుడు. అసాధ్యమనేది నీకు, నువ్వు అనుకుంటున్న వారికి వ్యక్తికి ఉండొచ్చేమో, కానీ నేను ప్రకటించుచున్న నజరేయుడైన యేసు ఆయనకు అసాధ్యము లేదు. హల్లెలూయా.
హల్లెలూయా.
అసాధ్యాన్ని సుసాధ్యం చేయగలిగినటువంటి దేవుడు, సమస్తమును ఆయనకు సాధ్యమే, సాధ్యపరిచే దేవుడు ఏమంటున్నాడంటే, నానా ఈరోజు ప్రభునితో మాట్లాడుతున్న మాట ఏంటంటే, నీవు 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 ఏం చేయాలంటే ఇంకా దేవుని సన్నిధిలో ఉండు, ఇంకనూ దేవుని సన్నిధిలో మెలకువ కలిగి ఉండు, ఇంకనూ నువ్వు ఉపవాసం ఉండు, ఇంకనూ కన్నీరు కారుస్తూ, ఇంకనూ కనిపెట్టుకుని ఉండు, ఇంకనూ నువ్వు దేవుని వైపు చూస్తూ ఉండు. అలా ఇంకను నువ్వు అటువంటి అనుభవంలోకి రాగలిగితే నిన్ను నా దేవుడు గొప్ప కార్యం చేయును కాక.
ఆమేన్.
యోబు భార్య అంటే, ఆమెను భార్య అంటే స్త్రీ అంటే బలహీనురాలని మనం అంటుంటాము. ఎందుకంటే ఆదాములో నుంచి చేపడింది హవ్వ గనక, హవ్వ బలహీనురాలు కనుక అక్కడ రాయబడిన మాట ఏంటంటే, ఆమె ఇంకా ఎప్పుడయ్యా అని మాట్లాడుతున్నప్పుడు అక్కడ చెప్తున్న మాట, ఆ యొక్క ఆది కాండంలో అంటున్న మాట ఏంటంటే, ఆయన ఇంకా దేవుని సన్నిధిలో ఉన్నాడు, దేవుని సన్నిధిలో ఇంకా ఉన్నాడు కనుక నువ్వు దిగులు చెందవద్దు, నువ్వు భయపడవద్దు, నువ్వు బాధపడవద్దు. ఇంకా నువ్వు చేయవలసిందంటే చేస్తున్న భక్తిని ఇంకనూ కొనసాగించాలి. చేస్తున్నటువంటి నీ యొక్క భక్తిని, విశ్వాసాన్ని, ప్రార్థన జీవితాన్ని, నీ భక్తిని ఇంకనూ కొనసాగించదువుగాక. దిగులు పడకు వారిని వీరిని చూసి. ప్రకటన గ్రంథంలో ఒక మాట రాయబడుతుంది చూడండి, 22వ అధ్యాయము, చివరి అధ్యాయము, 22వ అధ్యాయము 11వ వచనము.
అన్యాయము చేయువాడు ఇంకను అన్యాయమే చేయనిమ్ము.
అన్యాయం చేస్తున్న వారిని చూసి నువ్వు మత్సరపడకు, బాధపడకు, వారిని ఇంకనూ అన్యాయం చేయని వదిలే, నీకు అవసరం లేదు.
అపవిత్రుడైన వాడు
ఎవరైనా పాపంలో అపవిత్రంగా బ్రతుకుతున్న వారిని
ఇంకను అపవిత్రుడుగానే ఉండనిమ్ము.
వదిలేసేయి.
నీతిమంతుడు ఇంకను
నీతిమంతుడు ఇంకను ఇంకను నీతిమంతుడుగానే ఉండనిమ్ము.
నీతిమంతుడుగానే ఉండనిమ్ము. పరిశుద్ధుడు ఇంకా పరిశుద్ధుడుగానే ఉండనిమ్ము.
పరిశుద్ధుడు ఇంకను పరిశుద్ధంగా ఉండనిమ్ము. హల్లెలూయా.
హల్లెలూయా.
ఈ రాత్రి వేళ ప్రభు మాట్లాడుతున్నాడు. ఇంకెప్పుడండి, ఇంకెప్పుడు, ఇంకెప్పుడు కదా, ఇంకెంతకాలము కనుక ఎంతకాలమని దిగులు పడకు. వారెవరో అపవిత్రంగా ఉంటున్నారా, వారెవరో అనీతిమంతులు బ్రతుకుతున్నారా, వారి గురించి చింతించకు. వాక్యం ఏమంటుందో తెలుసా? వారి గురించి దిగులు పడకు, వారి గురించి నువ్వు బాధపడకు. యెషయా గ్రంథంలో ఒక మాట అంటాడు చూడండి. యెషయా గ్రంథం 5వ అధ్యాయం 25వ వచనంలో, యెషయా గ్రంథము 5వ అధ్యాయం 25వ వచనము, యెషయా పుస్తకము ప్రవచన గ్రంథము 5వ అధ్యాయం 25వ వచనము.
దానిని బట్టి యెహోవా కోపము ఆయన ప్రజల మీద మండుచున్నది. ఆయన వారి మీదికి తన బాహువు చాపి వారిని కొట్టగా పర్వతములు వణుకుచున్నవి. వీధుల మధ్యను
25వ వచనం చివరి లైన్ అదే, ఆయన బాహు ఇంకను
చాచి వారిని కొట్టగా.
చాలండి, ఆయన బాహు ఇంకను చాపబడి ఉంది. ఇంకా ఆయన చేతులు చాపబడి ఉన్నవి. ఇంకా నీ కొరకే ఆయన ఎదురు చూస్తున్నాడు. ఈ స్థితిలోనైనా నన్ను దగ్గరికి వస్తారా నా బిడ్డ? పేతురు యేసయ్య ఇద్దరు ఉన్నప్పుడు పేతురు అడుగుతున్నాడు, బోధకుడా నేను కూడా నీ వల్లే నీళ్ళ మీద నడవనా అని అడిగితే, కమ్ వచ్చేయ్ అని. అలా ఉన్నప్పుడు ఆయన యేసును చూడక, యేసును అడిగి యేసు దగ్గరికి రావాల్సినటువంటి పేతురు యేసును చూడక, యేసు వైపు గురి పెట్టవలసిన వ్యక్తి తన గురిని త్రిప్పుకొన్నప్పుడు తాను ఎవరికీ కనబడనటువంటి గాలిని చూచి తాను మునిగిపోసాగాడు. ఆయన అంటున్నాడు, పేతురు ఇంకను నీ కొరకు నా చేతులు చాపబడి ఉన్నవి. సహోదరి, ఆర్థికంగా కృంగిపోయావా? ఆత్మీయంగా ఎదగలేకపోతున్నావా? ఆరోగ్య విషయంలో ఎప్పుడు దిగులు చెందుతున్నావా? బిజినెస్ సక్సెస్ కావట్లేదండి, ప్రారంభించే పనులు పూర్తి కావట్లేదండి, ఏమో ఈ సంవత్సరం ఇలా అయిపోతుంది, మరి ఈ నెలలో నుంచి అయితే అసలు ఎంత గడ్డుగా ఉందో.
ప్రతిదీ కూడా మూయబడుతుంది, ప్రతిదీ అడ్డుగా మార్చబడుతుంది, మిత్రులే శత్రువులుగా అయిపోయారయ్యా అని దిగులు చెందుతున్నట్లయితే నీతో ప్రభు మాట్లాడుతున్నారు. నాతో మంచిగుండి నేను ఇచ్చిన డబ్బులు తీసుకొని ఇప్పుడు మరలా నాకు ఇవ్వాలంటే ఎంతో అడ్డవుతుందయ్యా అని బాధపడుతున్నావు నాన్న. ఆయన అంటున్నాడు, నువ్వు వారి వైపు వీరి వైపు చూడక, వారిని ఇంకెవరిని ఆశ్రయించాలని ఆలోచించక, ప్రభును ఆశ్రయించగలిగితే ఆయన చేతులు చాపబడి ఉన్నవి. స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా.
ఇంకను ఆయన చేతులు చాపబడి ఉన్నవి. ఆయన చేతులు చాపబడిన చేతులు నిన్ను బలపరచబోతున్నవి, నిన్ను నిలబెట్టబోతున్నవి, నిన్ను దీవెనకరంగా మార్చబోతున్నవి. కనుక నువ్వు దిగులు చెందకు.
ఆమేన్.
నీ జీవితంలో నూతన కార్యాన్ని ప్రభు చేయబోతున్నాడు.
ఆమేన్.
ఈ రాత్రి వేళ ఒక నూతన కార్యం ప్రభు ప్రారంభించబోతున్నాడు. ఇంకా ఎంతకాలము కాదు, ఇంకా ఎంతకాలం అని దిగులు పడకు. ఆయన అంటాడు ఒక మాట, యోబు చూడండి 27వ అధ్యాయం 5వ వచనము. యోబు గ్రంథము 27వ అధ్యాయం 5వ వచనము. 27వ అధ్యాయం 5వ వచనము.
మీరు చెప్పినది న్యాయమని నేనేమాత్రమును ఒప్పుకొనను. మరణమగు వరకు నేనెంత మాత్రమును యథార్థతను విడువను.
మరణమగు వరకు నేనెంత మాత్రమును. హల్లెలూయా. రెండు చేతులు పై స్తోత్రం చేయి. హల్లెలూయా.
హల్లెలూయా.
యోబు భార్య యోబు దగ్గరకు వచ్చి, ఏమండి ఇంకనూ యథార్థత వదలవా, వదలకుందువా అంటే ఆయన అంటున్నాడు, అవునమ్మా నువ్వు చెప్పింది కరెక్టే కదా, నువ్వు నీ ద్వారా దేవుడు మాట్లాడిండు అని చెప్పక, ఇది కూడా దేవుని చిత్తమే అని అనుకోక, ఏం చేయాలండి ఇదే కదా అని దాన్ని సర్ది చెప్పుకోకుండా ఆయన ఏం చేశాడంటే, అమ్మాయి మూర్ఖురాలు మాట్లాడినట్లు మాట్లాడుతున్నావు అని తనను నివారించి ఆపివేసాడు.
మాట్లాడు.
ఇదే సందర్భాన్ని ఒకసారి ఆలోచిస్తే ఆదాముతో హవ్వ అంటుంది, ఏమండి అన్ని పనులను తిన్నమన్న దేవుడు ఇదెందుకు వద్దన్నాడు అన్నప్పుడు ఆదాము అన్నాడు, అవునమ్మా కరెక్టే కదా, నీకు భలే ఆలోచన వచ్చిందని ఆ పని చేసి ఆ తోటల నుంచి వెలివేయబడ్డాడు. ఇదే శారా అబ్రహాంతో అంటుంది, ఏమయ్యా ఈ ఆస్తి అంతస్తులు ఈ పశు సంపద ఇదంతా కూడా దమస్కు వాడైన ఎలియాజరు అనుభవిస్తాడేమో, అతడు దీనికి ఆస్తిగా కర్తగా మార్చబడతాడేమో, మన ఇంట్లో చిన్నది ఉన్నది హాగరు, దాన్ని తీసుకో, తనతో ఒక సంతానం కలిగితే మనం ఇదంతా ఉంటుందని శారా అబ్రహాంతో అంటే ఎస్ అని ఎదురు చూస్తున్నట్టుగానే ఈ పని కొరకే కాచుకున్నట్టుగా అలాగే చేశాడు అబ్రహాం. కానీ యోబు ఏమన్నాడు తెలుసా? అమ్మాయి ఏమండి మేడం గారు, మూర్ఖురాలు మాట్లాడినట్లుగా నువ్వు మాట్లాడుతున్నావు అని చెప్పి యథార్థత యథార్థత విడిచిపెట్టమంటున్నావు. యథార్థత ఎప్పుడు విడిచిపెడతాను తెలుసా? మరణమగు వరకు నేను యథార్థతను విడిచిపెట్టను. హల్లెలూయా.
హల్లెలూయా.
నా కడ వరకు, తుది శ్వాస వరకు, నా పరుగు తుదముట్టించే వరకు నేను యథార్థతను, విశ్వాసను, భక్తిని, ప్రార్థనను, పరిచర్యను, ఆరాధనను, స్తుతిని నేను విడువను. అలా విడవకుండా ఉన్నటువంటి ఆయన జీవితంలో ఏం జరిగిందంటారు? పోయిందంతా పోయి అందరి ఎదుట సిగ్గు అనుభవించాడా? పోగొట్టుకున్నంత చూచి ఏం కాదులే, దేవుడు ఇక్కడ కాదండి అక్కడ ఇస్తాడు, ఇక్కడ కాదండి అక్కడ ఇస్తాడు అని అనుకుంటూ తిరిగాడంటారా? No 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 no. ఏం చేశాడంటే ఆయన ఎటువంటి పరిస్థితులు తన జీవితంలో, నా వైపు చూడండి, చోటు చేసుకున్నా ఈ పరిస్థితులను చూడకుండా, ఈ ప్రకృతిని చూడకుండా, ఈ ప్రపంచాన్ని చూడకుండా, ఈ యొక్క ప్రకంపనలకు ఆయన ఏమాత్రము కదలకుండా ప్రభు వైపు చూశాడు. స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా.
అటు చూశాడు కనుక ఏమైంది తెలుసా? ధైర్యంగా అంటున్నాడు. తన ఇంట్లో ఉన్నవారే ఆ మాట అనగలిగారంటే బయట ఉన్నటువంటి స్నేహితులైనటువంటి జోఫరు, బిల్దదు, ఎలీఫజు చెప్పకుండా ఉంటారా? బయట వారు చెప్పకుండా ఉంటారా? నిశ్చయంగా చెప్పినాకనే ఇక ఇంటి వారికి సమీపించింది. అంటే ఇక భార్య అన్నదంటే ఎవరు లేరు అనడానికి ఎట్ the last time ఆ సమయానికి వచ్చినప్పటికి కూడా యోబు అంటున్నాడు, ఏమని తెలుసా? ఏమని మాట్లాడుతున్నాడు తెలుసా? మరణమగు వరకు యథార్థతను విడవను. హల్లెలూయా. దాని అర్థం తెలుసా?
హల్లెలూయా.
యథార్థను మీరు చూడండి, ఆ మాట మళ్ళీ చూపిస్తాను మీకు. 2వ అధ్యాయం 9వ వచనము ముగిస్తున్నాను. ఆది యోబు గ్రంథము 2:9 చదువునాడు.
అతని భార్య వచ్చి,
ఆమె అతని భార్య ఎక్కడో పని చేసుకుని బాధపడుతూ ప్రార్థన చేసుకుని కూర్చోకుండా అతని యొద్దకు వచ్చి,
నీవు ఇంకను యథార్థతను వదలకయుందువా?
ఏమయ్యా నువ్వు ఇంకా యథార్థతను విడిచిపెట్టవా? ఏంటిది ప్రార్థన? కష్టపడాలి కదా, పని చేయాలి కదా అని సైతాను ఒక ఆలోచన అట్లాంటి చేయకుండా
దేవుని దూషించి
ఒక్కసారి ఈ యథార్థతను విడిచిపెట్టి, యథార్థతను, భక్తిని, విశ్వాసాన్ని, సంఘాన్ని, సేవకుని, సహవాసాన్ని విడిచిపెట్టావు, వదిలేసావు, స్తుతిని విడిచిపెట్టావు అంటే నీ నోటి నుంచి వచ్చేది ఏంటి తెలుసా? దేవునికి దూషణ. దేవుణ్ణి దూషించి, ఓ హల్లెలూయా, నువ్వు దేవుణ్ణి యథార్థతను విడిచిపెట్టావంటే నీ నుంచి దూషణ వస్తుంది.
మరణము కమ్మనేను.
నీవు ఇక మరణించడమే, నీకు మరణమే శరణము. ఇంకా ఎంతకాలమని బాధపడుతున్నావా? ఇంకా ఎంతకాలం అండి నీ కృంగిపోతున్నావా? ఎంతకాలం విసిగి వేసారుతున్నానయ్యా, ఇక నేను సహించలేను. ఈ కాపురము, ఈ జీవితం, ఈ కుటుంబం, ఈ పిల్లలు, ఈ తాకిడి, ఈ ఒత్తిడి, మనశ్శాంతి లేని బ్రతుకు ఇక వద్దు అని బాధపడుతూ దేవుని దూషించండి. ఏం దేవుడండి, ఏం చేశాడు అని నువ్వు దిగులు పడుతున్నావా? ఈ రాత్రి ఉపవాస కూడికలో వాక్యం వింటూ ఆరాధనలో పాల్గొన్న నీతో నా ప్రభు సూటిగా మాట్లాడుతున్నాడు.
ఇంకా ఎంతకాలము, ఇంకా ఎంతకాలం అని చింతిస్తున్నావా? ఆ కాలాన్ని నా ప్రభు ఆశీర్వాదకరమైన కాలంగా మార్చునుగాక.
ఆమేన్.
ఆ యొక్క యథార్థత అంటే నీ సిన్సియారిటీ, అక్యురసీ, దాన్ని విడిచిపెట్టావా? యథార్థత అనే మాటకు అక్కడ అర్థం తెలుసా? నీ భక్తిని, నీ విశ్వాసాన్ని, నీ ప్రార్థనను, నీ ప్రేమను, నీ సహవాసాన్ని, నీ ఓర్పును, నీ నిరీక్షణను నువ్వు విడిచిపెట్టావా? అది నీ నుండి విడిచి వెళ్ళిపోయిందా? అది వస్త్రం వలె నీ రక్షణ తొలగిపోయిందా? నీలో నుండి వచ్చేది ఏంటంటే దూషణ, సణుగు. కాబట్టి దూషించి దేవుడికి నువ్వు ఇక దూషించి మరణము కమ్ము. ఈవేళ ప్రభు మాట్లాడుతున్న మంచి మాట ఏంటంటే, నువ్వు ఇంకా ఎంతకాలం అని కృంగిపోతున్నావా? ఎన్నిసార్లు పరీక్షలు రాయనండి, ఎన్నిసార్లు ప్రయత్నం చేయనండి, ఎన్నిసార్లు ఒప్పించనండి, ఎన్నిసార్లు ఎన్నిసార్లు ఎంతగా ఎంతమంది ద్వారా చెప్పించాలి ఈ విషయము? ఎన్నిసార్లు చెప్పిన మాట వినడే, ఎన్నిసార్లు చెప్పినా తనకున్నటువంటి కోపం మాంచుకోడే, ఎన్నిసార్లు చెప్పినా తన ఇష్టానుసారంగా ఉంటున్నారు. ఆ బండిని స్లోగా నడిపించమని ఎన్నిసార్లు చెప్పినా, ఆ అమ్మాయిని ఆ ఫోన్ విషయంలో జాగ్రత్తగా ఉండమని ఎన్నిసార్లు చెప్పినా, ఏంటిది నా కర్మ, ఏంటిది నా బ్రతుకు అని దిగులు చెందుతున్న నీతో ప్రభు మాట్లాడుతున్న మాట ఏంటంటే, ఎంత కాలము కాదు, ఈ కాలము ఇక నుంచి నా ప్రభు కార్యం చేయునుగాక.
ఆమేన్.
ఇక మీదట అపాయమేమి నీకు సమీపించకుండా ఇక మీదట నీ జీవితంలో గొప్ప కార్యం దేవుడు చేయునుగాక.
ఆమేన్.
కనుక ఈ రాత్రి వేళ ఎంత కాలము కాదు, ఎంత కాలము కాదు, ఈ కాలాన్ని ఎంత కాలంగా ఎదురు చూసావు, ఇక మీదట నా ప్రభు కార్యం చేయునుగాక. కృంగిపోకు, దిగులు పడకు. ఈ కొద్ది మాటలు మన వినికిడిలో ప్రభు ఫలభరితంగా మార్చున్నట్లుగా ఎక్కడి వారక్కడే మోకరించి.